అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు లాయర్ Azad గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ Azad గారు.
హాయ్ అమ్మా, బాగున్నారా?
ఎస్, బాగున్నానండి. ఈ మధ్యలో మీరు ఒక కంప్లైంట్ ఇచ్చారు అని తెలిసింది.
అవునండి,
ఒక ఇన్స్టా క్రియేట్ చేసి అసలు ఏఐ అనేది ఇప్పుడు వచ్చింది, దాన్ని మంచిగా వాడడం మానేసి ఆడపిల్లల్ని ఏఐ లాగా క్రియేట్ చేసి వల్గర్ కంటెంట్ని పబ్లిక్ వదులుతున్నారు.
అవునండి, అవును, అవునండి, అవునండి.
దీని మీద మీరు కంప్లైంట్ రేజ్ చేశారు. అసలు అది ఏం కంప్లైంట్, ఆ కంటెంట్ ఎలా ఉంది, దేనికని మీరు అంత అగ్రెసివ్గా ఈ కేసు తీసుకున్నారు?
ఒకటమ్మా, మీకు తెలియదు ఏముంది, ఫస్ట్ కాంచి కూడా నేను ప్రజా సమస్యల మీద పోరాడతాం చేస్తాను. మీకు చూస్తూనే ఉన్నారు కదా, ప్రజా సమస్యలు నిరంతరం పోరాడతాను.
అవును
అందులో భాగంగా ఏంటంటే కొంతమంది మీలాంటి మిత్రులు సలహా చెప్పారు. ఏంటంటే ఒకటి అచ్చా ఎఫ్ఎం అనేది ఒకటి పెట్టారు ఈ మధ్యకాలంలో, అందరూ చూస్తారు, ఈ వీడియో చూసారు, అందరికీ తెలుసు అది.
అవును.
దాంట్లో ఏంటంటే ఇగోండి ఇలాగా ఒక క్రియేట్ చేసి వాళ్ళు ఒక ఏ అంటే నేను కూడా ఫస్ట్ అమ్మాయి అనుకున్నాను, అంటే మనకు కూడా అంత నాలెడ్జ్ ఉండదు కదా, అమ్మాయిలు ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారు, ఇగోండి ఇట్లా మాట్లాడుతున్నారు అమ్మాయిలు ఏంటి అనేది అది ఉంది. సో నేను కూడా జనరల్గా ఏంటి ఇలా మా వల్గర్గా అనమాట, డబల్ మీనింగ్స్ అనమాట, అసలు మరి ఘోరంగా ఉన్నాయి ఆ మాటలు కూడా.
ఎస్, అవును.
సో నాకు అది అర్థం కాల ఫస్ట్, సరే ఇదేంటి అని తర్వాత చూస్తే అది ఏ అని చెప్పి తర్వాత తెలిసింది, ప్లస్ ఏఏతో రూపుదిద్దుకుందనమాట. సో దాంట్లో ఏంటంటే ఈ అచ్చే ఎఫ్ఎం గురించి నిన్న మొన్న అనేక ఛానల్స్లో కూడా వచ్చింది దాని గురించి, వల్గారిటీ బూతు మాటలు మాట్లాడటం అది అది చాలా, అంటే మీరు ఆడపిల్ల అయిపోయారు ఆ మాటలు నేను చెప్పచ్చో లేదో, చాలా సింపుల్. నా కోసం రెండు చుక్కలు కాల్చే కార్చేవారు లేరా అని ఒక అమ్మాయి అంటుంది, నా కోసం రెండు చుక్కలు కార్చేవారు లేరా, అదే రా కన్నీళ్ళు అంటే చెప్తున్నా మీకు. తర్వాత అరే ఫస్ట్ నైట్ అనమాకంటారా, సోమనం అని అంటారు, ఎన్ని ఫస్ట్ నైట్లో మాకు అర్థం కావట్లా అని అట్లా. అంటే ఒక మహిళ యొక్క ఆమెని ఆమెను ఆమె కించపరిచే విధంగా, ఒక మహిళ తనకు తాను కించపరచుకోదు కదా తల్లి ఎప్పుడైనా సరే.
ఎస్, అవును.
మన భారత సంస్కృతి సాంప్రదాయాలు చాలా గొప్పవి.
ఎస్
సో ఆ సందర్భంలో తమ ఈ ఈ ఈ ఏలో ఏముందంటే తనను తాను కించపరుచుకుంటుంది అమ్మ. అది మహిళ అక్కడ ఏ లేకపోతే ఏదైనా కాదు, అక్కడ ఏంటంటే ఫిమేల్ వర్షన్ మనం మాట్లాడుకుందాం.
ఎస్,
ఒక స్త్రీ తను అది ఏ బొమ్మ అయినా సరే వాళ్ళు ఏ పరంగా అందంగా సృష్టించారా లేదా పక్కన పెడితే ఒక మహిళ సంబంధించి అంతెందుకు తల్లి ఓపెన్ చెప్తున్నా, షోరూంలో ఒక ఒక ఆడ బొమ్మలు ఉంటాయి, దాన్ని కూడా మనం టచ్ చేయడానికి భయపడతారు ఎవరన్నా.
అవును
ఒక ఆడ బొమ్మకి బట్టలు వేస్తారు కదా, వేసేటప్పుడు కూడా రోడ్డు మీద వేయరు, ఆ బొమ్మను ఎక్కడికో తీసుకెళ్ళి సీక్రెట్ ప్లేస్లో తీసుకెళ్ళి బొమ్మలు తొడిగి ఆ బట్టలు తొడిగి ఆడ పెడతారు.
అవును. ఎస్, అవును.
ఆ బొమ్మను కూడా మహిళ ఒక మగవాడు టచ్ చేయాలన్నా కూడా భయపడతాం మనం, అంత గౌరవిస్తాం మనం.
ఎస్, అవును.
అలాంటిది ఒక ఏ ఒక ఆడ మనిషి బొమ్మలాగా తయారు చేసేసి తనకు నా ఓయో రూమ్లో నేను మళ్ళీ ఎవరో దొరికిపోయాము మేము ఏదో అట్లా ఇట్లా కొన్ని కొన్ని ఉన్నాయి, నేను చెప్పకూడదు, మీరు ఆడపిల్ల అయిపోయారు, అది అందులో గుర్తు వచ్చేస్తుంది మీకు. సో ఆ విధంగా ఉన్నాయి. సో చాలామంది మిత్రులు అన్నారు మరి ఏంటన్నా దీని మీద ఇలాంటి ఇప్పుడు అంటే సరే ఇప్పుడు దీని మీద మనం ఇప్పుడే కనుక ఖండించకపోతే ఇంకా భవిష్యత్తులో అర్ధనగ్నంగా రావచ్చు, నగ్నంగా రావచ్చు, ఇంకో రకంగా రావచ్చు.
వీళ్ళని చూసి ఇంకొకళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఎస్, ఒకటి. తర్వాత ఇప్పుడు శృంగారం వేరమ్మ, శృంగారం వేరు, ఏంటి గలీజ్ వేరు, భూతు పురాణం వేరు.
అవును అవును.
ఇది మన భూతు, ఇది శృంగారం కాదు. ఇప్పుడు ఎంతో కొంత ఇప్పుడు శ్రీనాథుడు మహాకవి శృంగార నైషధం చాలా చేశారు. చాలామంది మహానుభావులు కవులు తమ యొక్క పద్యాల్లో కానీ చాలా చక్కగా శృంగార ఒక నవరసాల్లో శృంగార రసం అనేది ఒకటి, అది ఏదైనా కానీ. సో దాన్ని ఏమవుతుందంటే బూతుగా, పరమబూతుగా, నీచ నికృష్ట బూతుగా తయారు చేసేస్తే అది బాధ అనిపిస్తుంది. దట్టు ఒక లేడీ ఇప్పుడు అలా అంటే ఇప్పుడు చాలామంది అంటారు, ఏంటి సార్ ఒక ఓటీటీలో బూతులు రావట్లేదు అంటే అది వేరు. బూతులు అనేది ఉద్దేశించి ఒక వ్యక్తిని ఇలా తిట్టడం అనేది ఉద్దేశించి అవుతుంది. కానీ ఒక అమ్మాయి తనకు తానుగా నేను ఓ రూమ్కి వెళ్ళాను, అక్కడ నా బాయ్ ఫ్రెండ్ కలిశాడు, లేకపోతే ఇట్లా నా శోభనం అనమాకండ్రా అనేది తనకు తాను ఎక్కడ వర్ణించుకునేది ఉండదు.
అవును.
ఏ మహిళ కూడా తన యొక్క గుట్టును ఎప్పుడు చెప్పుకోదు. సో ఇక్కడ ఒక మహిళని అగో అగౌరవపరిచే విధంగా తనకు తాను సృష్టించుకునే విధంగా అదే వాళ్ళే ఒక మహిళ బయటకు వచ్చి రోడ్డు మీద వచ్చి మాట్లాడినట్టుగా, తర్వాత మహిళలకు ఇందులో కూడా వృద్ధులు కూడా తీసుకొచ్చారు. మీరు చూడండి కొన్ని కొన్ని అందులోనే వృద్ధులు కూడా వచ్చారు.
ఎస్
ఇద్దరు ముగ్గురు వృద్ధులు వచ్చి ఒక ముసలామ అంటది, నాకు ఇట్లా ఏంటి నా మనవరాలు ఓయో రూమ్లో స్టడీస్ ఉన్నాయంటే నాకు అర్థం కాల అని ఆమె చెప్పడం అంట. ఇంకొక ఆయన మౌసు పట్టుకోమంటాడు మా మనవడు అని చెప్పి చెప్పడం, ఏదో తమ్ముడిని లే కొట్టుకొని వచ్చానని ఒకళ్ళు, ఇట్లా ఏంటంటే ఒక రకమైన వల్గారిటీ. అది ఏంటంటే ఈ రోజుల్లో ఫోన్ అనేది అందరికి అస్త్రం అయిపోయింది.
ఎస్ రైట్.
చిన్నపిల్లలు కూడా చూస్తారు. ఇప్పుడు ఈరోజు ఒకటమ్మా, ఈరోజు రోజు రోజుకి ఎన్ని మటలు జరుగుతున్నాయి మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఎన్ని మటలు లేస్తే భయం వేస్తుంది, క్రైమ్ పెరుగుతుంది కదా.
అవును, క్రైమ్ పెరిగిపోతుంది.
ఒక చిన్న బాలిక తల్లిని చంపడం ఏంటండి అంటే మైనర్ బాలిక చెడిపో తండ్రి అంటే ఈ రోజే ఇప్పటికే ఇప్పటికే గతంలో ఎవరు కూడా దీని మీద స్పందించకుండా మనకెందుకు అనుకున్న బట్టి ఇన్ని క్రైమ్ జరిగింది ఇప్పుడు వరకు కూడా. ఇప్పుడు కూడా ఎవరో ఒకరు మనం ఏదో ఒకటి చేయకపోతే ఇంకా క్రైమ్ పెరిగే రేట్ ఉంటుంది. అది ఎక్కడో జరగచ్చు, ఏ ఇంట్లో జరగచ్చు తెలియదు, మన ఇంటి పక్కన జరగచ్చు, మన ఇంట్లోనే జరగచ్చు. పరిస్థితి అట్లా అయిపోయింది ఇప్పుడు. ఒక మనిషిని చంపడం అనేది చాలా ఈజీ అయిపోయింది. ఈ రోజు కూడా ఏదో ప్రియురాలు ఏదో వద్దన్నందుకు ప్రియ భర్తను ప్రియుడితో మాట్లాడద్దంటే భర్తను చంపిన ఆమె, ఇంకొకరిని నేను చెరువులో నెట్టేసిందంట, ఒక అది నదిలో సెల్ఫీ దిగుతుంటే భర్తను నెట్టేసిందని మొన్న ఏదో చూసాం.
అవును.
ఎన్ని ఎన్ని నేరాలు ఘోరాలు మనం చూడాల్సి వస్తుంది. సరే ఒకటి రెండు అంటే పర్లేదు, అది ఎక్కడ జరిగిద్దో కూడా భయం వేస్తుంది చివరికి.
సో ఇదన్నిటికీ కారణం మీరు మొబైల్ అంటారా?
అందుకని అంటే మొబైల్ అనేది ఇప్పుడు కాదుగా, మొబైల్ ఇప్పుడు ఎక్కడ వచ్చిందమ్మా? మొబైల్ వచ్చి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. మేము దాదాపు అప్పుడు స్టార్టింగ్ నుంచి వచ్చినాము. ఈ టచ్ ఫోన్ వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది అంతే కదా.
కంటెంట్ అంటాను.
దానివల్ల ఎప్పుడు ఎక్కడ చనిపోయింది అక్కడ ఉందా? ఇప్పుడు మీరు ఎందుకు కరోనాకు ముందు అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి కదా, అప్పుడు అప్పుడు చాలా టిక్ టాక్లు అయ్యో చాలా ఉన్నాయి కదా. ఉన్నప్పుడు అప్పుడు ఎంత వల్గారిటీ ఉందా మీరు చెప్పండి, ఎంత క్రైమ్ రేట్ ఉందా?
లేదు.
మరి ఇప్పుడు ఎందుకు అంటే చివరికి అది పిచ్చి పరాకాష్ఠ చేరుకుంది. ఇప్పుడు నేను ఒక వీడియో పెట్టాను నాన్న, ఆంటీ మీ సామాన్లు బాగున్నాయి అంటే సెవెంటీ నైన్ ఆఫ్ బిఎన్ఎస్ కింద నేరం, it's crime.
Okay.
అది మీరు కొట్టే చోట్ల వేల మంది లక్షల మంది చూశారు. అసలు ఏంటి అక్కడ నేను మానవ హక్కుల గురించి ఒక వీడియో పెట్టి ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కులనైనా గౌరవప్రదంగా బతకాలని ఒక వీడియో పెట్టి జనరల్గా మన దాంట్లోనే పెట్టి దాన్ని ఎవరు చూడలేదు.
ఓకే ఓకే.
అదే ఆంటీ మీ సామాన్లు బాగుండాలి ఆంటీ అని ఎవడో పెట్టాడు. సరే అది ఏం జరిగిందో మనకు తెలియదు, ఎంతమంది చూశారు అది ట్రెండింగ్ సాంగ్లు కూడా వచ్చింది దానిపైన.
అంటే మనిషి యొక్క మేధాశక్తి ఎటుపోతుంది?
అంటే అలాంటి కంటెంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటున్నారా?
ఎక్స్పెక్ట్ చేయట్లేదు. దా మనం అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎప్పుడు కూడా చెడు తొందరగా ఆకర్షిస్తుంది. ఇప్పుడు చాలా సింపుల్, ఒక ఒక మంచి పని చేద్దామంటే ఎవడో రాడు, మొక్కలు నాటుదామంటే ఎవడన్నా వస్తాడా?
రారు.
రాడు. ఆ లేదురా మనం మందు కొడదాంరా అంటే ఎంతమంది ఫ్రెండ్స్ వస్తారు అంటే నేను చెప్తున్నాను. అంటే మా మనిషి మనిషిలో ఇది మెదడు శక్తి ఎప్పుడు కూడా చెడుకి అట్రాక్ట్ అవుతుంది, మంచికి ఎప్పుడు అట్రాక్ట్ అవ్వదు. కాబట్టి ఏంటంటే కామన్గా ఈ యొక్క చెడు ప్రభావం ప్రజల్లో తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ వ్యక్తిగతంగా చూసుకుంటే వ్యక్తి తర్వాత కుటుంబం, కుటుంబం తర్వాత సమాజం. ఇప్పుడు మీరు చూడండి లైన్గా ఈ రెండు నెలల్లో మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు, టూ మంత్స్ నుంచి ఎంతమంది చనిపోయారు చెప్పండి, ఎంతమంది చనిపోతున్నారు? ఈ రోజుకో News, క్రైమ్ News, రోజుకో క్రైమ్, రోజుకో క్రైమ్.
వింటున్నాం. అవును
భయమేస్తారు రేపు పొద్దున ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. కుక్కర్లో శవాన్ని ఉడకబెట్టిన కానించి ముగ్గురు బిడ్డలను చంపింది ఆమె ఎవరు మహానుభావురాలు లవర్ కోసం, అది అది కానించి, సో ఈరోజు నిన్న నదిలో తోసిన దగ్గర నుంచి హనీమూన్ కానించి చూడండి ఒకటొకటి బాక్సులో శవాలు కానించి, ఒక మైనర్ బాలిక తల్లిని చంపడం కానించి ఒక్కటండి ఒక్కటండి మేము అంటే వీటన్నిటికీ మొబైల్ కారణమా నేను అనట్లేదు.
అవును అవును
ప్రతి మనిషిలో ఒక హింసా ప్రవృత్తి ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా హింస ప్రవృత్తి ఉంటుంది. అది అది అతను కానీ వాళ్ళ వాళ్ళ సర్కమస్టాన్స్ని బట్టి వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి దాన్ని అతను దాన్ని కాపాడుకుంటామా పెంచుకుంటామా అనేది జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు కామన్గా శృంగారం, కోపం ప్రతి మనిషికి ఉంటుంది, అది సహజం, మానవ లక్షణం అది. మా మ్యాన్ సోషల్ యానిమల్ అది ఉంటుంది. పశుత్వం ప్రతి మనిషిలో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మనకు కూడా కోపం వస్తుంది. కానీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దాన్ని ఇంకా ప్రకోపిస్తాయి, అంటే పెరుగుతుంది కదా, పెరగడానికి ఇవి కారణం అవుతాయి. అది నేను చెప్పేది.
రైట్ రైట్
ఒక మనిషి బుద్ధుడు అవ్వాలన్నా లేకపోతే రాక్షసుడు అవ్వాలన్నా కారణం ఏంటి? ఆ పెరిగిన వాతావరణం, అక్కడ ఉన్న జనాభా, ఆ చూసే విధానం, వినే విధానం, దాన్ని బట్టి అతను మహానుభావుడు అవుతాడా లేకపోతే మర్డరిస్ట్ అవుతాడా అనేది ఉంటుంది.
రైట్. ఇప్పుడు హెచ్ఐఎఫ్ఎం మీద మీరు కేసు ఫైల్ చేశారు, ఇప్పుడు ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది?
అవునమ్మా, అది ఇప్పుడు నేను సీఏ గారితో మాట్లాడి పొద్దున్న కలిశాను. మేము ఉండే నల్లకుంట ప్రాంతంలో. సో అంటే నా ఆఫీస్ ఫస్ట్ అక్కడ రెండు నాకు రెండు ఉన్నాయి, బంజారాహిల్స్ ఒకటి, నల్లకుంట ఒకటి.
ఓకే.
సో నల్లకుంటలో ఇచ్చాము, సీఏ గారితో మాట్లాడాను. దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తామంటే కొంచెం సమయం కావాలి. దీని దేని కింద, ఏ పరిధి కింద వస్తుంది, ఇప్పుడు IT act కింద వస్తుందా లేకపోతే మోరెస్ట్ ఆఫ్ ఉమెన్ బిఎన్ఎస్ కింద వస్తుందా, కొంచెం ఎక్స్పర్ట్స్ తీసుకొని నెక్స్ట్ దాన్ని మేము ఫర్దర్గా ముందు ఎంక్వైరీ చేసి దాని దాన్ని బట్టి సైబర్ సెల్కి వస్తుందా అనేది ఒక యాక్షన్ అయితే మేము తీసుకునే ప్రయత్నం చేస్తాం అన్నారు ఆయన.
రైట్. ఇప్పుడు హెచ్ఐఎఫ్ నుండి వాళ్ళు చెప్పే అవకాశం లేదంటారు. అంటే ఇన్స్టాలో ఇలాంటి కంటెంట్స్ కొత్త ఏం కాదు కదా, వల్గర్ కంటెంట్స్ బాగానే వస్తున్నాయి ఈ మధ్యకాలంలో చూస్తే.
అవును వస్తున్నాయి.
సో మా దాంట్లో తప్పేముంది అని క్వశ్చన్ చేసే రైట్ ఉండదా వాళ్ళకి?
అంటే ఇక్కడ రైట్ టు ప్రైవసీ లేకపోతే రై రైట్ టు స్పీకింగ్ అనేది ఉంది, కానీ ఇలాగ వల్గర్గా చెప్పమను కదా, బాధ్యత కూడా ఉంటుందిగా.
అవును.
ఇప్పుడు నేను అన్నానమ్మా, ఇప్పుడు మీరు చెప్పేది ఒక వేరే వేరే కంటెంట్లో వేరే వేరే కంటెంట్లో మిగతా కంటెంట్లో ఇప్పుడు కొంతమంది కామెంట్ పెడతారు ఇది వీడియో చూసిన తర్వాత. కొంతమంది ఆడపిల్లలు అగ్న అర్ధనగ్నంగా వీడియోలు తీయట్లేదా, స్కర్ట్స్ వేసుకుని డ్యాన్స్ లేదు, అది వేరు. మీకు పాయింట్ అర్థం కావట్లా. ఇప్పుడు ఒక మహిళ తను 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 ఎక్స్పోజ్ చేసుకోవాలి, తను తను పది మంది చూడాలి, ఆమెకు సినిమా అవకాశాలు రావాలని చెప్పి ఏంటి తనకు తానుగా డ్యాన్స్ వేయటమా, ఇంకోటి వేయటమా, ఇంకోటి వేయటమా, అది ఓకే. అది సినిమాలో కూడా వస్తాయి, బయట వస్తాయి, అది వేరు.
రైట్.
ఇక్కడ అలా కాదు కదా, ఒక మహిళ యొక్క మనోభావం తమ ఒక మహిళ తను తాను కించపరుచుకుంటాం అవుతుంది. మీరు పదాలు అది అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక మహిళ బట్ట ఇప్పుడు మామూలుగా మీరు అంటే స్కర్ట్ చేసుకుని డ్యాన్స్ చేస్తుంది, చూస్తారు, చూసేవాళ్ళు చూస్తారు, లేత లేదు. ఇక్కడ కాదు, మాటల ప్రభావం ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఓయో రూమ్కి వెళ్ళాను, రెండు చుక్కలు కార్చేవాళ్ళు లేరా, ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయండి?
ఓకే.
ఒక మైండ్లోకి వెళ్తాయా లేదా?
అవును.
అది నేను అనేది అట్లా అట్లా ఆ ఉద్దేశంతో. ఇప్పుడు అలా అంటే ఇప్పుడు సినిమాలో అప్పుడు సినిమాలు మొత్తం బ్యాన్ చేయాలి
<laughs>
అంటే కాస్త కోసం నవరసాలు ఒక రసం అంతే అది.
రైట్.
కాబట్టి ఏంటంటే నేను ఏమంటున్నానంటే మీరు మాంసం తిన్నామని మనం ముక్కలు మెల్లేసుకుని తిరగలేము. అది మన మనం అలా సమాజంలో మనం ఉన్నాం.
Exactly.
ఏదైనా నాలుగు గోళ్ళ మధ్య జరిగే ఒక కార్యం కానీ, నాలుగు గోళ్ళ నాలుగు గోళ్ళ మధ్య జరిగే వ్యవహారం కానీ ఏదైనా అంతవరకు ఉంటేనే దానికి ఒక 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 వాల్యూ ఉంటుంది.
ఎస్.
అంతేగాని నేను ఇదే ఉన్నానని చెప్పేసి నేను నలుగురితో తిరిగానని చెప్పి ఆమె చెప్పుకుంటుందా ఏ మహిళ అన్నా, లేకపోతే పురుషున్నా చెప్పుకుంటాడా? అది కాదు కదా, ఎవరు చెప్పుకోరు.
Right.
అది మన మన సమాజం లేదు. అలాంటిది నువ్వు ఒక ఏఐని క్రియేట్ చేసేసి ఒక మనసులో భావాలను బయట పెట్టేసి అది పది మందికి వెళ్ళే విధంగా చొప్పిస్తున్నావు మైండ్లోకి, అక్కడ ప్రాబ్లం అవుతుంది నేను చెప్పేది అది.
Right. Thank you sir.
Thank you.